Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఎకానమీ కావచ్చు, పాలిటీ, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో రీసెంట్గా జరిగినటువంటి TGPSC గ్రూప్ త్రీ ఎగ్జామ్లో మన టెస్ట్ సిరీస్ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరిగింది. సో వాటికి సంబంధించి నేను ఆ క్వశ్చన్ ఆ ప్రశ్నలు ఏంటి, వాటికి సంబంధించిన పీడిఎఫ్ అనేది నేను ఈ రోజు ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ వరకు మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. సో ఇప్పుడు మీరు వీటికి వీటికి సంబంధించి కనుక కోర్స్ తీసుకున్నట్లయితే ఆఫర్ ఉంది. మీకు ఆన్లైన్ టెస్ట్ సిరీస్, అదేవిధంగా పీడిఎఫ్స్ కావాలనుకుంటే పీడిఎఫ్స్ మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. వన్ ఫార్టీ నైన్ రూపీస్కి వీటిని అయితే అందించడం జరుగుతుంది. ఇక దాంతోపాటుగా మీకు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి టాప్ త్రీ హండ్రెడ్ బిట్స్ అనేది జస్ట్ ఇప్పుడు ట్వంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఒకవేళ మీకు twelve months current affairs P D F కావాలనుకుంటే, హ్యాండ్ రైటింగ్ నోట్స్ కావాలనుకుంటే జస్ట్ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. వీటికి సంబంధించి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ప్రతి టెస్ట్ సిరీస్కి సంబంధించి నేను అక్కడ శాంపిల్ టెస్ట్లు ఇచ్చాను. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని శాంపిల్ టెస్ట్లు అటెండ్ చేయండి. మీకు నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. రాబోయేటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్కు ముఖ్యంగా ఎకానమీ కావచ్చు, పాలిటీ టెస్ట్ సిరీస్ అయితే మీకు చాలా యూజ్ అవుతాయి. ఒకసారి మీరు వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ముతక జననాలు ముతక మరణాలు అంటూ ఇక్కడ గ్రూప్ త్రీకి సంబంధించిన ఒక అప్డేట్ మనం సాక్షి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. గ్రూప్ త్రీ పరీక్షల్లో దారుణంగా తెలుగు అనువాద ప్రశ్నలు, కొన్ని చోట్ల కొన్ని చోట్ల ఇంగ్లీష్లో ఉన్నది ఉన్నట్లుగా తెలుగులోకి, పూర్తిగా తెలుగు మీడియంలోనే చదివి పరీక్ష రాసిన వారి పరిస్థితి ఏమిటని ఆందోళన, ప్రశ్నపత్రాల అనువాదంపై కనీస శ్రద్ధ పెట్టలేదని టీజీపీఎస్సీపై విమర్శలు అంటూ మనం ఇక్కడ గ్రూప్ త్రీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు మీకు కూడా ఏదైనా ఈ తెలుగు ట్రాన్స్లేషన్కి సంబంధించి ఇబ్బంది అనిపించిందా అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈరోజు వీడియో నేను మా విలేజ్ నుంచి చేస్తున్నాను, కొంచెం వాయిస్లో డిస్టర్బెన్స్ ఉంటే ఉండవచ్చు, కొంచెం అర్థం చేసుకోగలరు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ముతక జననాలు ముతక మరణాలు, ఇదేంటి ఏవో కొత్త పదాల్లా ఉన్నాయా, సో వీటి అర్థం ఏమిటని సందేహం వస్తుందా? ఇదే కాదు, గ్రూప్ త్రీ పరీక్షల్లో తెలుగు అనువాదంలో ఇలాంటి సరికొన్ని సరికొత్త పదాలు మరెన్నో ఉన్నాయంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో భారత జనాభా వృద్ధి రేటుకు సంబంధించి సంబంధించినటువంటి ప్రశ్నల్లో the crude death rate అనేటువంటి ఆంగ్ల పదానికి మనకు ఏది ముతక మరణాలు అని చెప్పేసి, అదేవిధంగా the crude birth rate అనేటువంటి పదానికి సంబంధించి ముతక జననాలు అని చెప్పేసి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కొన్ని ప్రశ్నలు అయితే తెలుగులో పదాలు లేనట్టుగా నేరుగా ఇంగ్లీష్ పదాలనే తెలుగు లిపి ఇచ్చారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీనిపై అభ్యర్థులు అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే తెలుగు మీడియం వారి పరిస్థితి ఏమిటి అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సాధారణంగా TGPSC ఉద్యోగ పరీక్షల ప్రశ్న పత్రాల్లో ఆంగ్లంతో ఆంగ్లంలో రూపొందించి తెలుగులోకి అనువాదం చేస్తుంటారు. సో రెండు భాషల్లోనూ ప్రశ్నలు ఇస్తుంటారు. సో ప్రశ్నలు ఆంగ్లంలో సరిగానే ఉన్నా తెలుగు అనువాదం మాత్రం దారుణంగా ఉండటంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలామంది తెలుగు మీడియంలో చదివిన వారే ఉంటారు. సో వారు తెలుగులో పరీక్ష రాసేందుకే మొగ్గు చూపుతుంటారు. అలాంటి వారికి ఇంగ్లీష్లో ప్రశ్న ఏమాత్రం అర్థం అర్థం కాకపోయినా తెలుగులో అనువాదం సరిగ్గా లేకుంటే సమాధానాలు సరిగ్గా రాయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కానీ అధికారులు ప్రశ్న పత్రాలు తెలుగులోకి అనువాదం చేసే అంశాన్ని కనీసం పట్టించుకున్నట్లు కనిపించడం లేదని విమర్శలు వెలువెత్తున్నాయంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తెలుగులోని కొన్ని ప్రశ్నలు చూస్తుంటే ఏదో కొత్త భాష చదువుతున్నట్లుగా ఉందని అభ్యర్థులు వాపోతున్నారు. Telangana public service commission T G P S C ఇంత తేలి దీన్ని ఇంత తేలిగ్గా తీసుకోవడం ఏమిటని మండిపడుతున్నారు. లిప్యాంతరీకరణం చేయడం చేయడం ఏంటని అడుగుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. యూపీఎస్సీ వంటి జాతీయ పరీక్షల్లో ఎలాగూ ఇంగ్లీష్, హిందీ మాత్రమే ఇస్తుంటారు. కనీసం రాష్ట్ర స్థాయిలో రాసేటువంటి పరీక్షలోనైనా కూడా తెలుగు చూసుకొని పరీక్ష రాసే తెలుగును చూసుకొని పరీక్ష రాసేటువంటి పరిస్థితి లేకుండా పోయిందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో గ్రూప్ త్రీ పరీక్ష మాత్రమే కాకుండా రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని రకాల పోటీ పరీక్షల్లో అనువాదం సమస్య ఇలాగే ఉంటుందని, సో ఈ విషయంపై TGPSC చొరవ తీసుకొని ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా చేయాలని చెప్పేసి చెప్తున్నట్టు ఇక్కడైతే చూడవచ్చు. అంటే తెలుగు మీడియంలోనే ఎగ్జామ్ రాసేటువంటి అభ్యర్థులు ఒక్కొక్కసారి మనకి ఏంటంటే ఇంగ్లీష్ పదాలు అనేటువంటి అర్థం కావు. అండ్ కొన్ని పదాలను యాజ్ it ఈస్గా ఇంగ్లీష్లో ఉన్నట్టు ఉన్నట్టునే తెలుగులోకి దాన్ని ట్రాన్స్లేట్ చేసినప్పుడు మనకేంటంటే ఎగ్జామినేషన్ వాతావరణంలో కొంత కన్ఫ్యూజన్ గురయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో అదే ఇక్కడ మనకు ఇది సాక్షి న్యూస్ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. అటువంటి మీకు ఏదైనా త్రీ పేపర్స్ రాశారు కదా గ్రూప్ త్రీకి సంబంధించి, మీకు అట్లా ఏవైనా క్వశ్చన్స్ అనిపించాయని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే నేడు గ్రూప్ వన్పై హైకోర్టులో విచారణ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో వివాదాలమయంగా మారినటువంటి గ్రూప్ వన్పై హైకోర్టు బుధవారం విచారించనుంది. మొత్తం నాలుగు కేసుల కేసులు ధర్మాసనం ఎదుట విచారణకు రానున్నట్టు ఇక్కడ చూడవచ్చు. జీవో ట్వంటీ నైన్ కావచ్చు, పిహెచ్ కావచ్చు, ఇంకా అదేవిధంగా transgender reservation, local non local అంశాలపై అభ్యర్థులు వేసినటువంటి పిటిషన్లను హైకోర్టు డివిజన్ బెంచ్ విచారించనున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటికే గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు ముగిశాయి. బుధవారం హైకోర్టులో విచారణ నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే కొన్ని అంశాలపై వాదనలు ముగియగా కోర్టు తీర్పు తమకే అనుకూలంగా వస్తుందని పిటిషనర్ రాంబాబు అభిప్రాయపడ్డారంటూ ఇక్కడ మనం గ్రూప్ వన్కి సంబంధించినటువంటి కోర్టు కేసు సంబంధించి చూడవచ్చు. ఈరోజు మనకు తుది విచారణ అయితే ఉంది. మరి దీనిపైన హైకోర్టు ఎలా స్పందిస్తుంది అనేది మనం ఈవినింగ్ వరకు అయితే ఈవినింగ్ వరకు అయితే చూడవచ్చు. ఏదైనా అప్డేట్ ఉంటే నేను మన టెలిగ్రామ్లో లేదంటే వీడియో రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ విషయం అయితే టెట్ దరఖాస్తులకు తుది గడువు నేడు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఏదైతే మనకు ఉపాధి అర్హత పరీక్ష టెట్ ఉంది కదా, దానికి సంబంధించి ఈరోజు లాస్ట్ డేట్ అయితే ఉంది. సో మనకు ఎయిట్ థర్టీ లోపు మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎవరైనా ఇంకా వీటికి సంబంధించి అప్లై చేయకుండా ఉన్నట్లయితే ఇమీడియట్గా ఈరోజు అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే చివరి దశలో డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ జాబితా అంటూ చూడవచ్చు. అభ్యర్థులు ఎవరు ఆందోళన చెందొద్దు, రెండు మూడు రోజుల్లో సమస్యకు పరిష్కారం, ప్రణాళిక సంఘ వైస్ చైర్మన్ చిన్నారెడ్డి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. So D S C two thousand eight అభ్యర్థుల జాబితా రూపకల్పన ప్రక్రియ చివరి దశలో ఉందని, రెండు లేదా మూడు రోజుల్లో న్యాయం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ప్రణాళిక సంఘ చైర్మన్ వైస్ చైర్మన్ అయినటువంటి చిన్నారెడ్డి హామీ ఇచ్చినట్లుగా టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి అభ్యర్థులకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే పెద్ద సంఖ్యలో విధుల్లోకి మహిళా కానిస్టేబుల్ అంటూ ఒక అప్డేట్ రావడం జరిగింది. మనకు రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో మహిళా కానిస్టేబుల్ విధుల్లోకి చేరబోతున్నట్టు చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది కేంద్రాల్లో శిక్షణ పూర్తి చేసుకున్నటువంటి ఎనిమిది వేల నలభై ఏడు మంది కానిస్టేబుళ్లకు గురువారం పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వ నిర్వర్తిస్తుండగా వారిలో ఏకంగా ఇక్కడ చూసినట్లయితే ఇరవై మూడు వందల ముప్పై ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. ఒకేసారి ఇంత పెద్ద సంఖ్యలో మహిళా కానిస్టేబుల్ విధుల్లో చేరుతుండడం ఇదే ప్రథమం అని చెప్పేసి ఇక్కడ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి రోజు నిన్న కూడా చూసాం. సో ఇది అయిపోయిన తర్వాత దాదాపు ఒక two thousand three hundred members అనేటువంటి మనకు ఒకటేసారి కానిస్టేబుల్గా మహిళలు చేరబోతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇకపై కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ చెల్లదు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. గత సర్కారు ఇచ్చిన జీవో రాజ్యాంగ విరుద్ధం, జీవో సిక్స్టీన్ను కొట్టివేస్తూ హైకోర్టు కీలక తీర్పు. ఇప్పటికే రెగ్యులరైజ్ అయిన వాళ్లకు నో ప్రాబ్లం అని చెప్పేసి ఇచ్చారు. సో భవిష్యత్తులో రిక్రూట్మెంట్స్ అన్ని చట్ట ప్రకారమే ఉండాలని చెప్పేసి ఆర్డర్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్పై హైకోర్టు కీలక తీర్పు అయితే వెలు వెలువరించింది. రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమ క్రమబద్ధీకరిస్తూ జారీ చేసినటువంటి జీవో చెల్లదని పేర్కొంది. సెక్షన్ టెన్ ఏను చేర్చుతూ రెండు వేల పదహారులో అప్పటి ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవో సిక్స్టీన్ను కొట్టివేసింది. క్రమబద్ధీకరణ నిమిత్తం పంతొమ్మిది వందల తొంభై నాలుగు చట్టానికి సవరణ చేస్తూ సెక్షన్ ఈ టెన్ ఏను చేర్చడం సరికాదని, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి ఇక్కడ హైకోర్టు తీర్పు ఇచ్చినట్లుగా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనం ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ రీజనింగ్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. ముఖ్యంగా జాగ్రఫీకి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే ఉన్నాయి కాబట్టి వాటితో పాటు ఇక్కడ రీజనింగ్ సంబంధించి మరొక ఆర్టికల్ కూడా ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. సో మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఏదైనా ఒక న్యూస్ పేపర్ ఎటువంటి డౌన్లోడ్ చేసుకుని ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసినట్లయితే మీకు ఒక ప్రాక్టీస్ సెషన్లా ఉంటుంది కనుక వీటిని నెగ్లెక్ట్ చేయకండి. చాలా క్వశ్చన్స్ ఇందులోకి పడుతున్నాయి. సో ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియో అయితే లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. గత ఫైవ్ ఇయర్స్ నుంచి నేను మీకు ఈ ఎపిసోడ్ అయితే అందించడం జరుగుతుంది. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. దిగ్విజయంగా కక్షలోకి జీశాట్ ఎన్ టూ ఉపగ్రహం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఆల్రెడీ నిన్న కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసాం. చాలా ఇంపార్టెంట్ ఇది. స్పేస్ ఎక్స్ రాకెట్ ద్వారా అమెరికా నుంచి ప్రయోగం, భారత్లో కమ్యూనికేషన్లు కావచ్చు, విమానాల్లో ఇంటర్నెట్ సేవలకు ఊతం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే భారత అధునాతన సమాచార ఉపగ్రహం జీశాట్ ఎన్ టూ మంగళవారం విజయవంతంగా భూకక్షలోకి చేరింది. స్పేస్ ఎక్స్ సంస్థకు సంబంధించినటువంటి ఫాల్కన్ నైన్ అనేటువంటి రాకెట్ ద్వారా అమెరికాలోని మనకు ఈ కేప్ కెనవారల్ నుంచి ఈ ప్రయోగం అయితే జరిగిందంట. సో ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ నాలుగు వేల ఏడు వందల కిలోల బరువు ఉన్నటువంటి ఉపగ్రహాన్ని మోసుకెళ్ళగలే మోసుకెళ్ళగలిగే రాకెట్ భారత్ వద్ద లేకపోవడంతో విదేశీ సంస్థలపైన ఆధారపడవలసిన పరిస్థితి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో వద్ద ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి రాకెట్ మనకు వచ్చేసి ఎల్విఎం త్రీ. ఇది నాలుగు వేల కిలోల బరువు ఉన్నటువంటి ఉపగ్రహాన్ని మోసుకెళ్లేటువంటి సామర్థ్యం మాత్రమే ఉంది. సో ఇటువంటి మనకి ఎగ్జామ్లో అడుగుతారు, గుర్తుంచుకోండి. ఈ పాయింట్స్ని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి ఎక్కువ బరువు ఉన్నటువంటి ఉపగ్రహాన్ని తీసుకెళ్లేటువంటిది ఏంటంటే ఈ ఎల్విఎం త్రీ అనేటువంటిది. సో ఇది నాలుగు వేల కిలోల బరువు ఉన్నటువంటి ఉపగ్రహాలు మాత్రమే మోసుకెళ్తాయి. ఇప్పుడు దానికంటే ఎక్కువ ఇది నాలుగు వేల ఏడు వందలు ఉంది కనుక సో దీనిపైన మీరు కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. అందుకనే మనకి ఇక్కడ ఎలన్ మాస్క్కి సంబంధించినటువంటి ఈ ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా దీని అయితే పంపించారంట. అయితే ఇస్రోకు ఎలన్ మాస్క్కు చెందినటువంటి ఈ స్పేస్ ఎక్స్కు మధ్య ఇదే తొలి వాణిజ్య భాగస్వామ్యం అని చెప్పేసి కూడా ఇచ్చారు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనకు అంతకుముందు ఏంటంటే మన ఇస్రో ఎక్కువ యూరోప్ కంట్రీస్తో ఉన్నటువంటి యూరోప్ యూరోప్లో ఉన్నటువంటి కంట్రీస్ తోటి ఇటువంటి ప్రయోగాలు చేసేది. కాకపోతే అక్కడ ఎటువంటి క్రియాశీల రాకెట్లు ఇప్పుడు లేకపోవడం వల్ల సో దీంతో ఇక్కడ భాగస్వామ్యం గుర్చుకున్నట్టయితే చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ అండి ఇది, మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు కావచ్చు, గుర్తుంచుకోండి సైన్స్ అండ్ టెక్నాలజీలో. ఇక నెక్స్ట్ విషయం అయితే విస్తరణలో హైదరాబాద్ నెంబర్ వన్ అంటూ చూడవచ్చు. మెరుగైనటువంటి మౌలిక సదుపాయాల వల్లే అంటే ఇక్కడ చూడవచ్చు రెండు మూడు స్థానాల్లో బెంగళూరు, ముంబై, నైట్ ఫ్రాంక్ ఇండియా నివేదిక. సో మనకు నైట్ ఫ్రాంక్కి సంబంధించినటువంటి ఒక సంస్థ నివేదిక అయితే ఇచ్చింది. దేశంలో అత్యంత వేగవంతంగా విస్తరి విస్తరిస్తున్నటువంటి ప్రధాన నగరాల్లో హైదరాబాద్ అగ్రస్థానంలో ఉందని నైట్ ఫ్రాంక్ ఇండియా రూపొందించినటువంటి ఇండియా ప్రైమ్ సిటీ ఇండెక్స్ నివేదిక అనేటువంటి రావడం జరిగింది. దేశంలో మనకు ఆరు ప్రధాన నగరాల్లో హైదరాబాద్ అగ్రస్థానంలో ఉంది. రెండో స్థానంలో మనకు వచ్చేసి బెంగళూరు, థర్డ్ వచ్చేసి ముంబై ఉంది. ఈ ఫస్ట్ మూడింటిని గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంది. మన హైదరాబాద్ ఫస్ట్ ప్లేస్లో ఉంది కనుక కొంచెం గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. తామోర్ పింగ్లా టైగర్ రిజర్వ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి గురు ఘాసీదాస్ తామోర్ పింగ్లా టైగర్ రిజర్వ్ను దేశంలో యాభై ఆరవ టై ఇది టైగర్ రిజర్వ్గా కేంద్ర పర్యావరణ అటవీ శాఖ అనేటువంటి గుర్తించడం జరిగింది. గుర్తుంచుకొని మనకు టైగర్ మరొక టైగర్ రిజర్వ్ అనేటువంటి యాడ్ కావడం జరిగింది, యాభై ఆరవది. ఇది ఎక్కడిది అని చెప్పేసి అడుగుతాడు. సో ఇది ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటిది అనమాట. మనకు యాభై ఐదవది ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు నేరుగా అడుగుతాడు. సో ఎన్ని టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి, సో లాస్ట్ ఇది ఏంటిది, లాస్ట్ ఒక్కొక్కసారి లాస్ట్ మూడు అడుగుతాడు, లేకుంటే ఫస్ట్ మూడు అడుగుతాడు. ఇప్పుడు అడుగుతున్నటువంటి విధానం మీకు తెలుసు. గ్రూ ఇది గ్రూప్ త్రీలో మనం చూసాం, మిడిల్లో ఉన్నటువంటి వాటి కూడా అడుగుతున్నారు. అంటే ముఖ్యమైనటువంటి వాటిపైన కూడా ఇటువంటి క్వశ్చన్స్ పడుతున్నాయి కనుక మనం ఇంపార్టెంట్ అని అనుకున్నప్పుడు ఒక అంశాన్ని దాన్ని కొంచెం డెప్త్గా చదవడం బెటర్. సో మనం ఆల్రెడీ గ్రూప్ త్రీ పేపర్ చూస్తే అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే పెద్దింటి కథలకు కర్ణాటక ప్రభుత్వ పురస్కారం అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం చూడవచ్చు. కన్నడ జాల కథల సంపుటి ఎంపిక అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో తెలంగాణకు చెందినటువంటి ప్రముఖ కథకుడు, అదేవిధంగా సినీ పాటలు మాటల రచయిత పెద్దింటి అశోక్ కుమార్ రాసినటువంటి ఈ జాల పన్నెండు కథల సంపుటికి కన్నడ భాషలో రా ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి పురస్కారం లభించినట్టు చూడవచ్చు. సో కర్ణాటక ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించినటువంటి రాష్ట్ర స్థాయి ఈ కువెంపు భాష ఇది భారతి పురస్కారాల్లో అనువాద విభాగంలో ఈ దీనికి వచ్చిందండి. ఈ ఏది జాల అనేటువంటి కథల సంపుటి ఎంపిక అయినట్టు ఇక్కడ జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్.
ముఖ్యంగా ఈ పేరు ఇంపార్టెంట్ అండి. ఎవరైతే మనకు ఈ పెద్దింటి అశోక్ ఉన్నాడు కదా, ఇతనికి సంబంధించి మన ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగిండు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇప్పుడు వార్తల్లో ఉన్నాడు కనుక ఇతనికి సంబంధించిన రచనలు కూడా మనం చదవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనం ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ రివిజన్ చేద్దాం. ఇది మనం ఆల్రెడీ నిన్న నిన్న చూసినటువంటి కరెంట్ అఫైర్స్లో కూడా చూస్తాం. భారత comptroller and auditor general CAG సంబంధించి ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఈ కొండ్రు సంజయ్ మూర్తి నిన్న నియమితులు కావడం జరిగింది. ఇతను పదిహేనవ కాగ్ అన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నిన్న కూడా మిమ్మల్ని అడిగాను, కాగ్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చదవండి, దానికి సంబంధించిన ఆర్టికల్స్ కావచ్చు, అతని యొక్క పదవి కాలం కావచ్చు, పదవి కాల భద్రత, అతని యొక్క అధికారాలు ఏంటి అనేది కూడా మొత్తం కంప్లీట్ చూడండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే యూఎస్ఏకి చెందినటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ రూపొందించినటువంటి open doors report two thousand twenty ఫోర్లో మన ఢిల్లీలో దీనికి సంబంధించి ఢిల్లీలో ఉన్న నవంబర్ పద్దెనిమిదిన అమెరికా రాయబారికి సంబంధించిన కార్యాలయం దీని అయితే రిలీజ్ చేశారంట. సో అమెరికాలో చదువుకోవడానికి ఎక్కువ మంది విద్యార్థులను పంపించేటువంటి దేశాల్లో భారత్ మొదటి స్థానంలో ఉంది, ఇది గుర్తుంచుకోండి. అంటే అంతకుముందు ఏంటంటే మనకు చైనా అనేది ఉందంట. సో ఇప్పుడు మొట్టమొదటిసారిగా భారత్ చైనాను, దక్షిణ కొరియాను వెనక్కి నెట్టి ఫస్ట్ ప్లేస్కు రావడం జరిగింది అనమాట. ఇది గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. ఏ దేశం దాటి మన ఫస్ట్ ప్లేస్కి వచ్చేది అండ్ ఈ ప్రజెంట్ భారత్ తర్వాత ఏ దేశాలైనా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం దగ్గర ప్రధాని నరేంద్ర మోదీని నైజీరియా ప్రభుత్వం తమ దేశ రెండవ అత్యున్నత పురస్కారం the grand commander of the order of the Niger అనేటువంటి దాంతో ఇక్కడ సత్కరించినట్టు చూడవచ్చు. సో నైజీరియా అధ్యక్షుడు ఈ బోలా మహమ్మద్ టినుబు ఈ అవార్డును మోడీకి మనకు నవంబర్ పదిహేనున అందించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్, ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసిన నైన్టీన్ సిక్స్టీ నైన్లో నైజీరియా తొలిసారి ఈ అవార్డును ఈ క్వీన్ ఎలిజబెత్కు ప్రదానం చేసింది. అనంతరం ఈ గౌరవాన్ని అందుకున్నటువంటి విదేశీ ప్రముఖుడు మోడీ అని చెప్పేసి చూడవచ్చు, రెండో వ్యక్తి అనమాట. సో మోడీకి చాలా దేశాల నుంచి ఇటువంటి అవార్డ్స్ వస్తున్నాయి. ఆల్రెడీ ఇటువంటి ఒక అవార్డును మనం గ్రూప్ త్రీలో కూడా చూస్తాం. ఇది రష్యాకి సంబంధించి ఒక అవార్డు పేపర్ వన్లో ఇచ్చాడు. సో వీటిని నెగ్లెక్ట్ చేయకండి, కంపల్సరీ బిట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక దగ్గర రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీరు యాక్చువల్గా కరెంట్ అఫైర్స్ అనేటువంటివి ఎట్లా అడుగుతున్నానో ఒకసారి చూడండి. గ్రూప్ త్రీ కావచ్చు, ఇంతకుముందు మనం గ్రూప్ వన్ కండక్ట్ చేశారు ప్రిలిమ్స్, ఆ పేపర్స్ ముందర పెట్టుకొని మనకు ఏ ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ పడుతున్నాయి అనేది మీరు ఒక దగ్గర రాసుకొని మళ్ళీ నెక్స్ట్ గ్రూప్ టూ కావచ్చు, ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్, ఇంకా చాలా రకాల నోటిఫికేషన్ రాబోతున్నాయి కనుక వాటికి సంబంధించి మీరు అట్లా ప్లాన్ చేసుకొని ప్రిపేర్ కండి. అండ్ లాస్ట్ వన్ ఇయర్ చూసుకోవడం బెటర్, అట్లీస్ట్ నైన్ మంత్స్ అయినా కూడా కరెంట్ అఫైర్స్ అనేది చూసుకోండి. చాలామంది గ్రూప్ టూకి అడుగుతున్నారు ఎన్ని ఎన్ని నెలలు చూసుకోవాలి సార్ అంటే, మ్యాక్సిమం మీరు ఇప్పుడు డిసెంబర్ నుంచి చూసుకోండి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినటువంటి ఆ నెల నుంచి స్టార్ట్ చేస్తే అప్ టు నవంబర్ టెన్త్ వరకు చూసుకోండి, సరిపోతుంది. గ్రూప్ టూ వాళ్ళకు నవంబర్ టెన్త్ వరకు మీరు చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ వరకు కూడా మనకు ప్రశ్నలు పడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా రిపోర్ట్స్ వీటిపైన మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి మన కరెంట్ అఫైర్స్లో. అండ్ అదేవిధంగా ఇంటర్నేషనల్ అఫైర్స్ కూడా డిఫరెంట్ అడుగుతున్నారు. ముఖ్యంగా గ్రూప్ టూ వాళ్ళు అయితే ఇంటర్నేషనల్ అఫైర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఇక్కడ మనం టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేసాం. ముఖ్యంగా ఎకానమీకి వచ్చే పాలిటిక్స్ సంబంధించి చాలా మంచి ప్రశ్నలు ఇస్తున్నాం. ఒకసారి మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి, నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.